శుక్లం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయతే సర్వ విఘ్నోపశాస్తయే అని కొలిచినంతని నిత్యం వెంట ఉండి కాపాడే దేవుడు గణేశుడు. దేవుళ్ళందరిలో తొలి పూజలు అందుకునేది గణేశుడు. వినాయకుణ్ణి పూజిస్తే సకల విఘ్నాలు తొలగి అన్ని శుభాలే కలుగుతాయంటారు. వినాయకుణ్ణి ధ్యానిస్తే సమస్త దేవతలను ధ్యానించినట్లే. జీవిత పరమార్థాన్ని తెలిపే వినాయకుని రూపం గణపతిని ఒక్కో రూపంలో పూజిస్తే ఒక్కో ఫలితం వస్తుంది. వినాయక చవితి సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా గణనాథులను భక్తులు మండపాలకు తరలించారు. వివిధ రకాల రూపాల్లో ఉన్న బొజ్జ గణపయ్యలను బ్యాండ్ మేళాలు, కోలాటాల మధ్య మండపాలకు నృత్యాలు చేసుకుంటూ తరలించారు. ఒక్కో రూపంలో ఉన్న గణనాథులను చూసేందుకు జనము రోడ్ల వెంట భారీగా తరలివచ్చారు.
గణపయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా చేవా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
వారం దగ్గర కావాలి
గజముఖ గణపయ్యా,
లోకమంతగా చేవా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదురించావు. కొడుకని తెలియక కోపంతో నీ నీ తలదీసే నీలకంఠుడే. ఏనుగు ముఖమే అతికించంగా గజముఖ దేవుడవైనావయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా. బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
పచ్చని పందిట్లో పీటలపై ముచ్చట గొలిపే మా గణేశ. గణములకే అధిపతి నీవై విఘ్నాలు తొలగించే మా విఘ్నేశ. వాడవాడలో వేడుక నీకే వక్రతుండ మా గణపతి దేవా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా. బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతివయ్యా.
తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా, బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతి వయ్యా.
ఉండ్రాళ్ళు నీకే చేసినమయ్యా, బొచ్చ నిండుగా తినిపోవయ్యా. మారేడు దళముల పూజించినము మనసార మమ్ము దీవించవయ్యా. ఏటేటా నీ జాతర చూడగా ఎలుక పైన ఊరేగి రావయ్యా. చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా. చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా చే మా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదురించావు, కొడుకని తెలియక కోపంతో నీ నీ తలదీసే నీలకంఠుడే. ఏనుగు ముఖమే అతికించంగా గజముఖ దేవుడవైనావయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
పచ్చని పందిట్లో పీటలపై ముచ్చట గొలిపే మా గణేశ, గణములకే అధిపతి నీవై విఘ్నాలు తొలగించే మా విఘ్నేశ. వాడవాడలో వేడుక నీకే వక్రతుండ మా గణపతి దేవా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా, బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతివయ్యా.
తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా, బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతి వయ్యా.
ఉండ్రాళ్ళు నీకే చేసినమయ్యా, బొచ్చ నిండుగా తినిపోవయ్యా. మారేడు దళముల పూజించినము మనసారమమ్మో దీవించవయ్యా. ఏటేటా నీ జాతర చూడగా ఎలుక పైన ఊరేగి రావయ్యా. చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా చే మా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్యా, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదురించావు, కొడుకని తెలియక కోపంతో నీ నీ తలదీసే నీలకంఠుడే. ఏనుగు ముఖమే అతికించంగా గజముఖ దేవుడవైనావయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
పచ్చని పందిట్లో పీటలపై ముచ్చట గొలిపే మా గణేశ. గణములకే అధిపతి నీవై విఘ్నాలు తొలగించే మా విఘ్నేశ. వాడవాడలో వేడుక నీకే వక్రతుండ మా గణపతి దేవా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని.